మీరు రోజు స్నానం చేస్తారా అని ఎవరైనా అడిగితే ఇదేం పిచ్చి ప్రశ్న, శరీరం పరిశుభ్రంగా ఉండాలంటే స్నానం చేయాల్సిందే కదా అని ఎవరైనా చెప్తారు. కానీ కొందరు బ్యాచిలర్ లైఫ్లో ఉన్నప్పుడు ఎవరు చూసేవారు అడిగేవారు లేరు కదా అని ఒక్కోసారి స్కిప్ చేస్తూ ఉంటారు. అలా చాలా రోజులు స్నానమే చేయకుండా అలవాటు పడిన ఓ వ్యక్తికి పెళ్ళయ్యాక షాక్ తగిలింది. అతడి భార్య ఏకంగా విడాకులిచ్చి ఆ కంపును దూరం చేసుకునేందుకు సిద్ధమైంది. యూపీలోని ఆగ్రాకు చెందిన ఓ జంట వివాహ బంధంతో ఒక్కటైంది. పట్టుమని నెల రోజులు కలిసి ఉన్నారో లేదో అప్పుడే వారి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఇక భరించలేకపోయిన ఆ ఇల్లాలు ఏకంగా విడాకులు కోరుతూ కోర్టుకెక్కింది. అసలు విషయం ఏంటంటే భర్త బ్యాచులర్ లైఫ్ మాదిరిగానే పెళ్లి జీవితంలోనూ బొత్తిగా స్నానం చేయడం లేదట. భర్త శరీరం నుంచి దుర్వాసన వస్తుందని ఆ ఇల్లాలు ఏకరువు పెట్టింది. ఇక ఆ కంపు భరించలేనని, స్నానం చేయని వ్యక్తితో కలిసి జీవించలేనని తల్లిదండ్రులు బంధువులకు తేల్చి చెప్పింది. తన భర్త రోజు స్నానం చేయడం లేదని, తనకు విడాకులు ఇప్పించాలని పెళ్ళైన నలభై రోజులకే ఆ ఇల్లాలు కోర్టుకెక్కింది. తనకు విడాకులు ఇప్పించాలని ఆగ్రాలోని ఫ్యామిలీ కౌన్సిలింగ్ సెంటర్ను ఆశ్రయించింది. దీనిపై సదరు యువతి భర్తను ప్రశ్నించగా సమాధానం విన్న అధికారులు నోరెళ్లబెట్టారు. సాధారణంగా నెలకు ఒకటి లేదా రెండు సార్లు మాత్రమే తాను స్నానం చేస్తానని, వారానికి ఒకసారి తన శరీరంపై గంగానది నీళ్లు చల్లుకుంటానని చెప్పాడు. అయినప్పటికీ భార్య పోరు పడలేక నలభై రోజుల్లో ఐదు సార్లు బలవంతంగా స్నానం చేసినట్టు చెప్పాడు. మహిళ తరపు కుటుంబ సభ్యులు స్థానిక పోలీస్ స్టేషన్లో భర్తపై వరకట్న వేధింపుల కేసు పెట్టి విడాకులు కోరారు. పోలీసుల కౌన్సిలింగ్తో అతడు ప్రతిరోజు స్నానం చేయడానికి అంగీకరించాడు. అయితే భార్య మాత్రం అతనితో కలిసి జీవించడానికి ససేమీరా అంటోంది. దీంతో చేసేదేం లేక మరోసారి కౌన్సిలింగ్ కేంద్రానికి రావాలని దంపతులకు అధికారులు సూచించారు. మరి ప్రస్తుతానికి స్నానం చేస్తున్న భర్తను అంగీకరిస్తుందో లేక ఫ్యూచర్లో మళ్ళీ అతడు స్నానం చేయకపోతే ఎలా అని ఆలోచిస్తుందో అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.